కిరణ్ ఏది? కిరణ్ ఏదమ్మా? సాయి, కాలువలో దిగావా? కాలువలో దిగావా పొద్దున? ఏం పడ్డది కాలువలో? ఫోన్ పడ్డదా? అయ్యో, పాడైపోయిందా ఫోన్? పడి పడలేదా? ఇలా ఇలా అన్నావా? కాలువలో ఎలా అలా అన్నా? ఇలా ఇలా ట్యాప్ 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 చేసావా?
అక్షతలు కలిపారా?
సఖీ ఏనాని ఎడుతున్నావు? ఇది మొత్తం పాండవులు అన్నమాట. దీంట్లో నేను పెద్ద ఆయన అనమాట. One two three four five. First ఆయన పేరేంటి? పెద్ద ఆయన పెద్ద ఆయన పేరేంటి? పెద్ద ఆయన కాదు, ధర్మరాజు.
నాన్నగారు ఆ కిరీట పైకి అమ్మ, కిరీట పైకి
దీపం వెలిగియాలంటయ్యా. అఖండ దీపం వెలిగి.
వెలిగించేది ఎవరు? ఓం దీప వెలిగించండి. చక్కగా నమస్కారం చేసుకొని అందరూ కూడా చక్కగా నమస్కారం. జై బులో దుర్గా భవాని మాతాకి. ధూమ్ దీపం పరంజ్యోతి దేవత దేవత స్వాఖ నమో నమో రుద్ర ధ్రువంతేరా రాజవర్ణవంతేరా బృహస్పతి దుర్గమద అఖండ జ్యోతి అఖండ దేవతోభ్య నమః. కొన్ని పూలు పెట్టండి రెడ్డి గారు, చక్కగా పూలు ఇవ్వండి అమ్మా. ఓం అఖండ దేవతాభ్యాయ నమః. దగ్గర దీపాలు వెలిగించండి. రెడ్డి గారు అట్ట పెట్టారు ఇక రోజు చుట్టూ ఆ అట్ట పెట్టానా? ఇది రేగు డబ్బా పెడతారా? ఏమో చూడండి మరి, రేగు డబ్బా పెట్టుకోపోయారా? ఏం కదా, ఎందుకంటే రేగు డబ్బా పెట్టరాదండి. ఓం ధ్రువంతే రహ రాజ. అమ్మ దీపారాం కుందికి కొద్దిగా గంధం పెట్టి బొట్టు పెట్టండి. పెట్టారుగా? అక్షతలు పట్టుకోండి అమ్మ. మీరు ఒక్కరే చేస్తుండే, ఎదురుగా ఉన్నారుగా. బ్రహ్మణత్మద ఆనుసన్మన్నహతసీద సాధనం శ్రీ మహాగణు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే దేవ చంద్రబలం.